సీమా సార్ గారి నాయకత్వం, హరివర్ధన్ అన్న నాయకత్వం, జ్యోతి మేడం గారి నాయకత్వం, సురేందర్ రెడ్డి అన్న నాయకత్వం. Telangana ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలి. Telangana ఉద్యమకారుల ఫోరం, Telangana ఉద్యమకారుల ఫోరం, Telangana ఉద్యమకారుల ఫోరం. జై Telangana, జోహార్ Telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ Telangana విద్యార్థి అమర వీరులకు. సీమా సారి గారి నాయకత్వం, హరివర్ధన్ అన్న గారి నాయకత్వం, సురేందర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, జ్యోతిరెడ్డి మేడం గారి నాయకత్వం, కంటోన్మెంట్ ఉద్యమకారుల గారి నాయకత్వం. జై Telangana. ఈరోజు చెప్తాను అన్న పేరే. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు, మీరు ప్రాముఖ్యమైన రోజు. దయచేసి ఒక నిమిషం నేను మాట్లాడిన తర్వాత అన్నకు మేము అన్ననే మాట్లాడాలి. ఈరోజు కంటోన్మెంట్ ప్రాంతమే కాదు, యావత్ Telangana ప్రజలని గత 4.5-5 సంవత్సరాలుగా డాక్టర్ సీమా సార్ గారి నాయకత్వంలో ఈ యొక్క Telangana విముక్తి గురించి ఎంతమంది లక్షలాది మంది ఎవరైతే పనిచేశారో, Telangana ప్రభుత్వం వచ్చింది. Telangana ప్రభుత్వం వచ్చి 9.5-10 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ యొక్క Telangana గురించి ఆశలు పెట్టుకున్నా, Telangana కోసం పనిచేసిన, Telangana కోసం ప్రాణత్యాగం చేసిన ఉద్యమకారులకి ఈరోజు దిక్కు మొక్కు లేదు. వాళ్ళు బతుకున్నారా సచ్చారా అని చెప్పేసి కూడా ఒక లెక్క పత్రాలు లేవు. ఆ సందర్భంగా మన సీమా సార్ గారు, హరివర్ధన్ రెడ్డి అన్న గారు వాళ్ళ ఉన్న రాష్ట్ర మొత్తం నాయకత్వంలో ముఖ్యంగా ఉద్యమకారులకు న్యాయం జరగాలి. వాళ్ళ కుటుంబాలు కూడా ఈరోజు ఏమైతే Telangana ప్రాంతంలో ఉన్న వాళ్ళు బతుకుతున్నారో వాళ్ళతో పాటుగా కనీసంగా వాళ్ళు ప్రభుత్వ తరపున ఆ రోజు కూడా కేసీఆర్ కూడా అడగడం జరిగింది, కేసీఆర్ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, అన్ని పార్టీలు కూడా అడగడం జరిగింది. ఆ రోజు కోదండ గారి నాయకత్వంలో, అన్నగారి నాయకత్వంలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఏ జేఏసీ మీటింగ్ అతను కూడా రావడం జరిగింది. ఆ రోజు అన్ని పార్టీలు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, తప్పనిసరిగా సీమా గారు మా ప్రభుత్వాన్ని మీరు ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పనిసరిగా ప్రభుత్వం వస్తే మాత్రము ఉద్యమకారులందరూ కూడా 250 గజాల జాగా ఇస్తాను, దాంతో పాటుగా వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తాను, మీరు మాకు ఒకసారి తప్పనిసరి అవకాశం ఇవ్వని చెప్పారు. అవకాశం ఇచ్చాము, ప్రభుత్వం ఏర్పడింది. అతను ఏదైతే 6 గ్యారెంటీల ప్రోగ్రాం పెట్టాడో 6 గ్యారెంటీ ప్రోగ్రాం కూడా ముందుకు తీసుకెళ్తూ వెళ్తున్నాడు. ప్రభుత్వం వచ్చింది, 100 రోజులు అయిపోయింది, 200 రోజులు కంప్లీట్ కాబోతుంది. దయచేసి రేవంత్ రెడ్డి సారు, మీరు ప్రజల గురించి ఏదైతే వాగ్దానం చేశారో ఉద్యమకారుల గురించి తప్పనిసరిగా మా సీమా సారు హరివర్ధన్ అన్న నాయకత్వంలో, కంటోన్మెంట్ ఉద్యమకారుల నాయకత్వంలో మీరు తప్పనిసరిగా ఎంతో పేద ప్రజలకు మీరు పేదల పెన్నిది అనుకున్నారు కదా, ఈరోజు ఉద్యమకారులకు న్యాయం చేస్తారని చెప్పి తొందరలోనే ఈ దసరా లోపల ఉద్యమకారులందరూ కూడా ఏదైతే కనీస డిమాండ్ 250 గజాల జాగా ఉందో వాళ్ళకి లేదా ఆర్థికంగా నెలకు 20,000 ఒక హెల్త్ కార్డు కూడా ఈ సభాముఖంగా ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు బోయిన్పల్లి ప్రాంతం, నా పేరు ప్రభుగుప్తా, కంటోన్మెంట్ ఫౌండర్, 2001 నుంచి కూడా telangana కు పనిచేసుకుంటూ వస్తున్నాను. దాంతో పాటుగా మా సీమా సార్ అవకాశం ఇచ్చాడు. ఈ యొక్క ఉద్యమకారుల తరఫున మీరు కూడా పనిచేయాలంటే మేమందరం కూడా మా ప్రాంతంలో ఉద్యమకారుల తరఫున పనిచేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమము మా సీమా సార్ గారు సికింద్రాబాద్ క్లాక్ టవర్ నుంచి సాయంత్రం 4 గంటలకు ఎక్కడైతే అసెంబ్లీ ఎదురుగా ఉందో ఉద్యమకారుల స్తూపం వరకు కూడా ఇప్పుడు ర్యాలీ ఉంటుంది. మళ్ళీ ఈరోజు బోయిన్పల్లి ప్రాంతము ఆ telangana తల్లి విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళీ ఈ నెల 28 తారీఖు కూడా ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంది. ఆ సందర్భంగా ఒక పోస్టర్ కూడా ఇనాగ్రేషన్ చేశారు. కనుక ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఒక ఉద్యమ నాయకుడు సీమా సార్ గారు రెండు మాటలు మాట్లాడడానికి కోరుకుంటున్నాను.
telangana అమరవీరుల జోహార్లు అర్పించుకుంటూ ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ telangana ఉద్యమకారుల చైతన్య యాత్రలో భాగంగా కంటోన్మెంట్లో telangana తల్లి విగ్రహానికి ఇక్కడ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ ఉద్యమ నాయకుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి సార్ గారు కూడా వచ్చి మా యొక్క సెప్టెంబర్ 27వ తారీఖున జరిగే ఉద్యమకారుల ఆత్మగౌరవ సదస్సు పోస్టర్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కంటోన్మెంట్ ఉద్యమకారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. సెప్టెంబర్ 27వ తారీఖున ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. దానికి అందరూ కూడా ఉద్యమకారులందరూ కూడా భారీ ఎత్తున తరలి రావాలని, అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి అన్ని వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తున్నారు. నిన్ననే చూసినాం మనం, రైతులు కూడా 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఇలా ఉద్యమకారులు కూడా ఎవరు అధైర్యపడవద్దు, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మన ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఆశాభావంతోనే telangana ఉద్యమకారుల ఫోరం ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తున్నారని కూడా మేమందరం ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ముఖ్య అతిథిగా చేసినటువంటి హరివర్ధన్ రెడ్డి సార్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
చెప్పండి.
ఎన్నో ఆకాంక్షలతో ఏర్పడ్డటువంటి telangana లో గత 10 సంవత్సరాలుగా కుటుంబ పాలనలో నలిగి నాశనం అయిపోయినటువంటి telangana ను గాడిలో పెట్టడానికి telangana ప్రదాత, telangana ఇచ్చినటువంటి సోనియమ్మ ఆమె నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. తప్పకుండా మేమందరం కూడా telangana ఉద్యమకారులకు అండగా ఉంటూ వాళ్ళ కష్ట నష్టాల్లో పాల్పంచుకుంటూ telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారులందరికీ నేను తప్పకుండా అండగా ఉంటానని, telangana ఉద్యమంలో నేను కూడా కీలక పాత్ర పోషించిన నాకు వాళ్ళ బాధ సాధకాలు అన్నీ కూడా తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పూర్తి చేస్తారని మేము తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి మీ యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ కష్టాల్లో ఉన్నటువంటి telangana ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని తెలియజేస్తూ, మరి ఈ యొక్క ర్యాలీ నిర్వహించి ఎల్లవేళలా ఎప్పుడు కూడా telangana ఉద్యమకారులకు అండగా ఉంటున్నటువంటి శ్రీనివాస్ గారికి మరి నాడు సంఘీభావంగా ఈ కంటోన్మెంట్కు చెందినటువంటి telangana ఉద్యమకారులందరూ కూడా ఈరోజు telangana ఉద్యమకారులందరూ కూడా గుప్తా గారి నాయకత్వంలో ఈరోజు telangana తల్లి విగ్రహం దగ్గర స్వాగతం పలికి మరి వాళ్ళకి సంఘీభావం తెలిపినందుకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎంతో శుభసూచకం. మనం అందరం ఉద్యమకారుల ఫోరంలో ఉండడం, ఉద్యమకారులుగా మనం ముందుకు నడవడానికి మనకు చేయూతనిచ్చినటువంటి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి ఈ సందర్భంగా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం కలిసి రేపు కోదండరాం సార్ గారిని కలవడం, వారిని అభినందించడం కూడా జరిగింది. వారు మనకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇట్లాగే మనం ముందు ముందు జిల్లాలలో కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణలు చేసుకుంటూ పోదాం. అందరం కలిసి ఒకటే మాట ఒకటే బాట, దానికి ముందుండేది శ్రీనివాస్ సార్ గారని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జై telangana.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.